రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తగ్గించనున్న వడ్డీ రేట్లు అంటే 50 లక్షల లోను, హోమ్ లోను కానీ హౌసింగ్ లోను కానీ ఏదైనా తీసుకుంటే దానిపై ఈఎంఐ ఎంత తగ్గుతుంది, నెలకి ఏడాదికి ఎంత ఆదా అవుతుంది అనేది ఈ వీడియో. ఆర్బీఐ ఏం చేస్తుందంటే రుణగ్రహీతల కంటే లోన్ తీసుకున్న వాళ్ళకి ఉపశమనం కల్పిస్తూ కొంచెం రిలాక్సేషన్ ఇస్తూ మరోసారి వడ్డీ రేట్లను తగ్గించింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వరుసగా మూడోసారి రిపో రేటులో కోత పెట్టింది. ఈసారి ఏకంగా 50 బేసిక్ పాయింట్ల మేర వడ్డీ తగ్గించడంతో ఈ లోను వడ్డీ రేట్లను భారీగా దిగనున్నాయి. అయితే 50 లక్షల హోమ్ లోన్ తీసుకుంటే నెలవారీ ఈఎంఐ అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఎంత తగ్గుతుంది, నెలకు ఏడాదికి ఎంత ఆదా చేసుకోవచ్చు? ఆర్బీఐ నుంచి మరోసారి అదిరే శుభవార్త అందింది. రుణగ్రహీతలకు భారీ ఉపశమనం లభించింది. ఎందుకంటే ఈ ఆర్బీఐ వడ్డీ రేట్లను సవరించిందనమాట. దీంతో వివిధ రకాల రుణాలపైన వడ్డీ రేట్లు తగ్గి నెలవారీ ఈఎంఐ అంటే మంత్లీ ఇన్స్టాల్మెంటు దిగిరానుంది. దీంతో నెల ఏడాది చొప్పున భారీగా ఆదా చేసుకునే అవకాశం లభించనుంది. జూన్ 6, 2025 రోజున ఆర్బీఐ ఎంపీసీ సమావేశంలో నిర్ణయాలను గవర్నర్ సంజయ్ మల్హోత్రా ప్రకటించారు. రిపో రేటు 50 బేసిక్ పాయింట్స్ తగ్గించినట్లు వెల్లడించారు. దీంతో రిపో రేటు 6% నుంచి 5.5%కి దిగివచ్చింది. ఈ ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయం నెలవారీ ఈఎంఐలు చెల్లిస్తున్న లోన్ తీసుకున్న రుణగ్రహీతలు శుభవార్త అని చెప్పవచ్చు. ఇప్పటికే లోను తీసుకున్న వారికి ఈ మంత్లీ ఇన్స్టాల్మెంట్ భారం తగ్గనుంది. అలాగే కొత్త home loan, auto loan, personal loan తక్కువ వడ్డీకే లభించనున్నాయి. మరి ఇప్పుడు బ్యాంకులో 50 లక్షల గృహ లేక హౌసింగ్ లోన్ అని హోమ్ లోన్ అని అంటారు కదా, 5 లక్షల వ్యక్తిగత రుణం తీసుకుంటే ఈ ఈఎంఐ ఎంత తగ్గుతుంది, నెల ఏడాది వారీగా ఎంత ఆదా అవుతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. 50 లక్షల home loan EMI HDFC bank website ప్రకారం అయితే ప్రస్తుతం వడ్డీ రేటు 8.70% నుంచి మొదలవుతుంది. దీనిపై 30 ఏళ్ల కాల వ్యవధికి అంటే 30 ఇయర్స్ రీపేమెంట్ పెట్టుకుంటారు కదా, ఆ 50 లక్షల హోమ్ లోన్ తీసుకున్నారు అనుకుందాం. దీంతో నెలవారీ ఈఎంఐ 30, ఎగ్జాంపుల్ ఇది 39,136 కట్టాలి. అంటే 50 లక్షలకి 30 ఏళ్ల పీరియడ్కి. అయితే ఆర్బీఐ వడ్డీ రేటును 50 బేసిక్ పాయింట్స్ తగ్గించడంతో గృహ రుణ వడ్డీ రేటు 8.20 శాతానికి తగ్గింది. అంటే 8.2%కి తగ్గనుంది. దీంతో కొత్త ఈఎంఐ అంటే మంత్లీ ఇన్స్టాల్మెంటు ఇంతకు ముందు అయితే 39,136 కట్టాలి, ఇప్పుడు 37,346కి తగ్గునుంది. దీంతో నెలకి 1,790 రూపాయలు, ఏడాదికి 21,480 రూపాయల మేరకు మనకి ఆదా అవుతుంది. 30 ఏళ్ల టెన్యూర్ కదా మనం అనుకుంది, దాన్ని దీర్ఘకాలంలో లక్షల్లో ఆదా అవుతుంది. 5 లక్షల పర్సనల్ లోను ఈఎంఐ, ఒకవేళ పర్సనల్ లోన్ తీసుకున్నాం అనుకోండి, ప్రస్తుతం హెచ్డిఎఫ్సిలో 5 లక్షల పర్సనల్ లోన్కి 12% వడ్డీతో 5 ఇయర్స్ టెన్యూర్ ఎంచుకొని తీసుకున్నారు అనుకుంటే నెలవారీ మంత్లీ ఇన్స్టాల్మెంటు 11,122 అవుతుంది. ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ వడ్డీ రేటును 50.50% కోత పెట్టబోతుంది కాబట్టి వ్యక్తిగత రుణ వడ్డీ రేటు 11.5% శాతానికి దిగవస్తుంది. దీంతో నెలవారీ ఈఎంఐ 10,963కు తగ్గుతుందన్నమాట. నెలవారీగా 159 రూపాయల చొప్పున ఆదా అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ను నొక్కండి. Thank you for watching video.